చాలా మంది ఈ లోకమే శాశ్వతం అనుకుంటూ డబ్బు కొరకు, ఆస్తుల కొరకు కొట్లాడుకునే వాళ్ళు ఎంతమంది లేరండి. దేవుని నమ్ముకుని కూడా నాకు ఆస్తి కావాలి, బంగారము కావాలి అని కొంతమంది కొట్లాడుకునేవారు కొందరు. దేవుని ప్రేమను కనుపరచవలసిన వారే దేవుని ప్రేమను దూరం చేసుకుంటున్న వారు ఎంతో మంది. అందుకని కడవరి దినాల్లో ఉన్న మనమందరము, మనందరి గురి ఏమిటంటే పరలోక రాజ్యమే. ఆ పరలోక రాజ్యములోనికి మనందరమే చేరడము కాదు, కానీ మనతో పాటు ఆయన రాజ్యములోనికి అందరూ చేర్చబడాలని దేవుని యొక్క ఆశ ఉన్నది. దేవునికి స్తోత్రం. అందుకని యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు? ఒక ఆత్మ అయినా నశించిపోవడం నాకు ఇష్టము లేదంటున్నాడు దేవుడు. మనమైతే అనాలోచనతో ఉంటూ ఉన్నాం, అవిధేయతతో ఉంటున్నాం, ఈ లోకమే శాశ్వతం అనుకుని బ్రతుకుతున్నాం చాలా మంది. ఈ లోకము శాశ్వతమైనది కాదు. మనం ఎంత సంపాదించినా, ఎన్ని ఆస్తి అంతస్తులు కలిగినా, నీ పేరు ఎంత గొప్పదైనా కానీ, కులం ఎంత గొప్పదైనా కానీ, నీవెంత గొప్పవాడమైనా కానీ, నీకెంత బలం ఉన్నా, ఎంత శక్తి ఉన్నా, ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత బాగా చదువుకున్నా కానీ, ఏదో ఒక దినం ఈ లోకం విడిచి మనం వెళ్ళిపోవాలి. విడిచి వెళ్ళిపోయే ముందు నీవు నీవు తెలుసుకోవలసిన ఒక విషయం ఏమిటంటే, మనం మరణించిన తరువాత ఒక రాజ్యానికి వెళ్ళాలి. ఆ రాజ్యం పేరు ఏమిటంటే పరలోక రాజ్యము. దేవునికి స్తోత్రం. మరణం తరువాత ఇక జీవితం అయిపోయింది అనుకోవద్దు. మరణించిన తరువాతే ఒక రాజ్యములోకి వెళ్ళాలి. మనకి తెలియకుండా ఈ లోకానికి వచ్చాము, కానీ మనందరము తెలుసుకోవలసిన ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యమే పరలోక రాజ్యము. దేవునికి స్తోత్రం. ఆ పరలోక రాజ్యములోనికి వెళ్ళాలని తండ్రి యొక్క ఆశయం. ఆ పరలోక రాజ్యము కొరకు మనము పరిగెత్తాలి. నిర్లక్ష్యముగా అనాలోచనతో గురి లేని వారు వలె పరిగెత్తకూడదు. కొంతమంది లోకంలో ఒక సామెత ఉంటుంది. ఆ సామెత ఏంటంటే, గుడ్డెత్తి సెలవు పడినట్టుగా కొంతమంది వెళ్ళిపోతారు. అంటే ఎటు పడితే అటే పోతూ ఉంటారు కొంతమంది, ఎటు గాలేస్తే అటే వెళ్ళిపోతూ ఉంటారు, ఏం చెప్తే అదే నమ్మేస్తూ ఉంటారు. కనుక దేవుని యొక్క రాజ్యములోనికి పరిగెత్తే వారందరూ కూడా గురి కలిగి మనం జీవించాలి. మనం చేసేది ఏమిటి? మనం ఏం చేస్తున్నాం? మన ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడా? వాక్యాన్ని వింటున్నా మనలో ఫలిస్తుందా? వాక్యానుసారంగా మనం జీవిస్తున్నామా? గురి యొద్దకే పరిగెడుతున్నామా అనే ప్రతి నిమిషము కూడా పరుగు పందెములో ఉన్న మనము బహు బహుమానాన్ని పొందుకునే స్థాయిలో ఉన్నామా లేదా అని ప్రతిరోజు కూడా మనము తలంచుకోవలసిన వారు ఉన్నాం. దేవుడికి స్తోత్రం. ప్రతిరోజు పరీక్షించుకోవాలి. గురి కలిగి ఉన్నానా లేకపోతే గురి తగ్గిపోయాను నేను?
గురి యొద్దకే పరిగెడుతున్నానా, లేకపోతే ఆగిపోయానా, పడిపోయానా, జారిపోయానా, లేకపోతే వెనక్కు చూస్తున్నానా అనే ప్రతి విశ్వాసి పరీక్షించుకోగలిగితే ప్రతి ఒక్కరూ కూడా క్షయమగు ఈ శరీరాన్ని విడుచుకొని అక్షయమయ్యే దేహాన్ని ధరించుకుని నిత్య రాజ్యములోనికి మనందరం చేరదాం. దేవునికి స్తోత్రం.